హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలాగుండారు? Welcome to my channel. చూడండి, కువైట్ వాళ్లకు చేసే పని మళ్ళా చేపిస్తానే ఉంటారు. నిన్న ఏ ఈ పక్క దివానీ మార్చినా, ఇప్పుడు ఈ పక్క దివానీ మార్చిన మార్చి ఈ ప్లేస్లో టీవీ సెట్ చేయమంటాడు వీడు. ఏం చేయాలా, తప్పదు కదా. చిన్న టీవీ ఒకటి ఎత్తుకొని వచ్చినాడు. ఆ టీవీ వచ్చేసి సెట్ చేయాలి. ఆ టీవీకి క్లాంపులు లేవు. ఈ పాత టీవీ ఒకటి ఉంటే క్లాంపులు తీసి తీసుకొని వచ్చినా. ఈ క్లాంపులు ఈ టీవీకి బిగించాల. ఈ టీవీకి ఈ క్లాంపులు బిగించి ఆ గోడకు తగిలించాలంట. మనమైతే ఏం చేయలేము కదా, వాళ్ళు చెప్తానే ఇంక చేసేయాల. కరెక్ట్ స్కూల్ డ్యూటీలోనే వస్తానే ఈ పని చెప్పినాడు. తో పని చేసినామా చేపిస్తానే ఉంటారు, రాదన్నామా తలనొప్పి. మన పరిస్థితి ఎట్లుంటుంటే ఈ పక్క ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నొయ్యి, ఆ పరిస్థితిలో ఇరుక్కుంటాం ఈ పక్కకు వస్తే. పని చేయలేక, చేయమని చెప్పలేక అట్లుంటుంది. ఈ స్క్రూలు చూస్తే స్క్రూలు సెట్ కాల. ఆ టీవీ పెద్దయి, ఈ టీవీ చిన్నది. ఈ స్క్రూలతో ఒక తలనొప్పి. వీళ్ళు అన్నామా చూడు ఎక్కడో ఒక తాట ఎతుకు దొరుకుతాయి అంటాడు. ఇంకా ఎతికి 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 నాలుగు స్క్రూలు పట్టుకొని వచ్చినాయి. పట్టుకొచ్చి చూద్దాం ఇంక సెట్ అవుతాయి అనేసి తీసుకొని పోతా అండ. తీసుకొని పోయిన తర్వాత ఇక తీసుకొని పోయి బిగించి చూసినా అనమాట. చూసినా చూసినా మూడు స్క్రూలు సెట్ అయినాయి, ఒక స్క్రూ సెట్ కాల. ఈ స్క్రూలు కూడా ఈ స్క్రూలు మూడు సెట్ అయిపోయినాయి, ఒకటి సెట్ కాల. ఈ స్క్రూ కోసం మళ్ళీ ఎతకాల. ఇంక ఎక్కడ ఎతకాలనో చూడండి, పాత సామాన్లు అన్నీ ఉంటాయి. మన వీధుల్లో వస్తారు కదా, పాత సామాన్లకు ఎర్రగడ్డలే అనేసి ఆ టైప్లో ఉంటాయి ఇంట్లో. ఎందుకు ఏది పారేయనివాడు, అన్నీ పెడతాడని. చూడండి, ఈ టీవీ కోసం ఈ టీవీ స్క్రూలు చూసే ఈ టీవీ దానికంటే పెద్దవి ఉన్నాయి ఇంకా. ఎందుకులే అనేసి ఈ పక్క ఆ పక్క మొత్తం ఎతికినా, మొత్తం చాలా సేపు ఎతికినా అనమాట. గంట పట్టింది ఆ ఒక్క స్క్రూ కోసం నాకు. చూడండి, ఏ ఏదో ప్లేస్లో పోయి ఎతికినా. ఎందుకంటే ప్రతి సామాను ఉంటుంది ఇంట్లో, పాత సామాన్లు అన్నీ ఉంటాయి. దేంట్లో ఒక దాంట్లో దొరుకుతుంది, ఎతకమంటాడు, ఎతకాల. చూడండి, అన్నీ ఏం పారేసిటి కూడా ఉంటాయి. గుడారాలు, హైమాలు, షీషాలు, టైల్స్లు, కరెంటు పని చేసేదానికి నిచ్చెనలు ఒకటి పోయి రెండు రెండు ఉంటాయి అన్నమాట ఇంట్లో. మనం చేయాల్సిందే. ఈ బల్బు పోయిందా తగిలించాలా, ఇంకోటి పోయిందా తగిలించాలా, అదే పరిస్థితులు ఉంటాయి. అట్లుంటుంది ఇళ్లతో. ఏం చేద్దాం, చేసేది ఏముండదు, బిగించాలా తగిలించాలా. తీసుకొని పోయి తీసుకొని వచ్చి బిగించినా, బిగించి తీసుకొని పోయి ఇంకా గోడకు తగిలించాలా. ఇంకా చూడండి, ఆ ప్లేస్లో పెట్టాలా. ఈ టీవీ ఎత్తుకొని పోయి పెట్టేసిన. పెట్టేసినాక ఈ వా ఈ ప్లగ్గులు అయితే సెట్ కాక తనకలాడినా అనమాట. రెండు ఇట్లాంటి రెండు ప్లగ్గులు, ప్లగ్గు పైన ప్లగ్గు పెట్టి టీవీ ప్లగ్ ఒకదానికి, రిసీవర్ ప్లగ్ ఒకదానికి. ఎందుకంటే దీంతో ఒకదానికి, దాంతో ఒక దీనికి తగులుతుంది ఒకటే ప్లగ్ పెడితే. అందుకోసం రెండు ప్లగ్గులు పెడితే హైట్ వస్తుంది అనేసి ఈ మాదిరిగా పెట్టి మొత్తానికి టీవీ ఆన్ చేయాలనేసి చూసినా టీవీ ఏమో ఆన్ అయింది. చూడండి, మొత్తం స్విచ్ చేసి మొత్తం రెడీ చేసి టీవీ ఏమో ఆన్ అయింది, రిసీవర్ ఏమో ఎత్తిపోయింది. ఈ రిసీవర్ ఏమో ఎత్తిపోయింది. ఆ కార్డులో టైం అయిపోయింది అనేసి టీవీ రాలా. సరేలే అనేసి పోయినాడు వాడు, ఏరే రిసీవర్ ఎత్తుకొని వస్తా అనేసి ఈ ప్లేస్లో ఉన్నింది దివాని తీసుకొని పోయి ఆ మూలకు తగిలించడం వల్ల చూడండి ఆ మూలకు లాస్ట్లో కనపడుతుందే మీకు. ఈ రిసీవర్ పెరిగేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకో రిసీవర్ తగిలిచ్చిన అదేమో ఆన్ అయింది, టీవీ కూడా ఆన్ అయింది. చాలా దేవుడా అనుకుంటాండా నేను, ఇది ఎప్పుడెప్పుడు ఆన్ అవుతుంది అనేసి. ఎందుకంటే ఇది ఆన్ అయిపోతే నాకు తలనొప్పి తగ్గుతుంది, అందుకోసం. చూడండి బొమ్మ ఏమో వచ్చేసింది, బొమ్మ ఏమో వచ్చేసాని ఈ రిమోట్లు బ్యాటరీలు అయిపోయినాయి. సరేలే అనేసి కొత్త బ్యాటరీలు తీసుకొని వచ్చి పెట్టన్నాడు. కొత్త బ్యాటరీలు తీసుకొని వచ్చి పెట్టినా. ఇంకా ఈ కొత్త బ్యాటరీలు పెడతానే చలిమంటకు స్టార్ట్ చేసినాడు మళ్ళీ. ఈ చలి లేదు ఏం లే, చలిమంట వేయమంటారు. ఈ బొగ్గులు కాల్చుకొని అన్నీ చేసుకొని చూడండి, ఈ బొగ్గులు కాల్చేసి ఈ బొగ్గులు కాల్చి పెట్టేసి పక్కకు వచ్చినాయి. ఈ దివానీలో పని అంటే ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. చేతులు చూడండి, ఈ కడిగితే కూడా నూనె నూనెలో నీటి చేది తీసి కడుక్కున్నట్లు ఉంటుంది, ఈ పోనే పోదు. చూడండి దివానీ నిన్న కాల్చిన బూడిదంతా అలాగే ఉంది, అది తీయాల. ఇంకా ఒక కవర్ తీసుకొని వచ్చి ఈ ఇసుకంతా తీసేసినానా మళ్ళీ ఇసుక తెచ్చివేయాల. అందుకోసం చేత్తో బూడిది బూడిది మొత్తం పెరిగి దాంట్లో వేసేసిన. మొత్తం దాంట్లో వేసేసి తీసుకొని పోయి బయట పారేద్దాం అనుకొని తీసుకొని పోయి బయట కూడా పారేసిన. చూడండి ఎట్లుంటుందో పరిస్థితి, ఎట్లుంటుంది. మీరైతే ఫుల్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళా కలుద్దాం, సరేనా? Okay, bye.